హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్ యాదవ్. మనమైతే గొర్రెలు అయితే ఇడిచినాం. నేను మేపడిద్దామని చెప్పేసి అయితే ఇడిచినాం. పోతాను గొర్రెలు అయితే. ఇక పోతాను, కొట్టుకొని అయితే పోతాను ఊళ్ళోకి వెళ్ళి. బయటికి పోవాలి, గుట్టకు పోవాలి మేయనీకి. గుట్టకు పోవాలంటే రోజుకు నాలుగైదు కిలోమీటర్ల దూరం పోవాలి. మొత్తం బాటలు అయితే ఘోరంగా బురదలు ఉంటాయి. గొర్రెలు బురదలో తిరిగి కాళ్ళు మొత్తం చెడుతున్నాయి, ఘోరంగా కుంటుతున్నాయి, మొత్తం పుండ్లు అవుతున్నాయి ఘోరంగా. ఎన్ని మందులు వేసినా అట్నే రోజుకొకటి కొత్తగా తయారైంది కానీ తగ్గడం అయితే లేదు. చూడండి బురద ఎట్లున్నదో, ఆ బురద రోజు పోతానే వస్తా అంటే అట్లుంటుంది. రోజుకు ఒక నాలుగైదు కిలోమీటర్లు పోతేనే గొర్రెలకు మేత. దగ్గర అయితే ఇక్కడ ప్లేసులు లేవు, గుట్టకే పోవాలి. గుట్టకు పోతేనే మేత. గడ్డి అయితే ఎక్కడ దొరకదు ఇక్కడ కింద కాబట్టి బురదలో పడిపోవాలి. అంత బురద రొచ్చు కాబట్టి గొర్రెలు అయితే కాళ్ళు కుంటుతున్నాయి. చూడండి ఎట్లుండే బురద, వర్షాలు పడి బురద ఘోరంగా అయింది. నీళ్ళు బురద చేయబట్టి గొర్రెలకు మొత్తం కాళ్ళ మధ్యలో డెక్కల మధ్యలో చెడి అవి అసలుకే తగ్గడం లేదు. ఎంత మందులు పెట్టినా కానీ ఎన్ని సూది వేసినా తగ్గడం లేదు. బురద ఉన్నది కాబట్టి డైలీ బురదకి పోయిన తర్వాత ఎన్ని వేసినా ఏం లాభం, అట్లున్నది వాటి బాధలు. ఇప్పుడు వర్షాకాలం వస్తే ఇట్లుంటుంది బాధ. ఎండాకాలం అయితే గడ్డి దొరకలే అన్న బాధ, వర్షాకాలం అయితే బురదకి ఈ రోగాలకు తట్టుకోవు సరిగ్గా. ఇట్లుంటుంది బాధ. కానీ నీళ్ళు బురద ఘోరంగా ఉన్నది బాట అయితే.
మొత్తం బాట పొడిగితే నీళ్ళు బురద ఘోరంగా ఉన్నది. మనం అయితే రోజుకి బురదలకెళ్ళే పోవాలి. ఆ ట్రాక్టర్లు పోయి బురద బాగా అయింది. ఎంత మట్టి పోపించినా ఎండాకాలం మట్టి పోపిస్తే బాగానే ఉంటుంది. మళ్ళీ వర్షాలు పడితే మొత్తం బురద పడే గొర్రెలకైతే చాలా ఇబ్బంది అవుతుంది. రొచ్చు బురద చాలా ఘోరంగా ఉన్నది. అందరి గొర్రెలు ఇల్లు ఇందులో నుండే పోతాయి. ఎట్లున్నాయి చూడండి బాటలు. గొర్రెలకైతే చాలా ఇబ్బంది అవుతుంది ఇప్పుడైతే. వర్షం అయితే రెగ్యులర్గా పడితే రెగ్యులర్గా పడుతుంది, లేకపోతే పడకనే నూకుంటుంది. కానీ ఒక వన్ వీక్ ఆగి వన్ వీక్ తర్వాత పడితే మంచిగా ఉండే. ఎప్పటికీ రెగ్యులర్గా పడేసరికి బాటలు చాలా బురద అవుతున్నాయి. ఎండ అయితే అస్సలు కొడతలేదు. వర్షాకాలం ఇబ్బందులు అంటే ఇట్లుంటాయి, మొత్తం ఘోరంగా ఉంటుంది. గొర్రెలకైతే చాలా ఇబ్బందులు అవుతున్నాయి వర్షాకాలంలో.
మనమైతే ఇక గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం మేసటానికి, గుట్టకైతే పోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే గట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.